సో ఇన్ని డిపార్ట్మెంట్స్తో కలిపి ఉంది, మహాత్మా గాంధీ అని పేరు ఉంది. సో బేసిక్గా నా చిన్న డౌట్ ఏంటంటే సార్, మహాత్మా గాంధీ అనేటప్పటికీ గవర్నమెంట్ హాస్పిటల్ ఏమో అని కొంతవరకు పేషెంట్స్ అప్రోచ్ అవుతారు. సో Dr.Murali krishna గారు సోషల్ వెల్ఫేర్గా పేదవాళ్ళకి ఏమైనా చేశారు అంటే మీరు ఏం చెప్తారు?
ముఖ్యంగా మేము నా జర్నీలో నాకు అతి ముఖ్యంగా సంతృప్తి కలిగించేది ఏంటంటే, ఈ రీజియన్లో ఉన్న డబ్బున్న వాళ్ళు అవని డబ్బు లేని వాళ్ళు ఎవరికైనా కానీ ట్రీట్మెంట్ విధానం అనేది మన డోర్ స్టెప్స్కి మేము తీసుకురావడం అనేది జరిగింది. ఈరోజు ఎవరు కూడా ఎక్కడికి కూడా ఒక క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం, ఎటువంటి క్యాన్సర్ ట్రీట్మెంట్ కోసం కూడా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అంటే మన 3 జిల్లాలే కాకుండా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, దగ్గరున్న అండమాన్స్, దగ్గరున్న ఒరిస్సా, ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్, ఇలా ఇన్ని రాష్ట్రాల నుండి క్యాన్సర్ పేషెంట్స్ ఈరోజు వైజాగ్ వచ్చి మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లో ఈ ట్రీట్మెంటు యాక్సెసిబుల్గా, అఫోర్డబుల్గా, అంటే తక్కువ ఖరీదులో ఒక ట్రస్ట్ హాస్పిటల్ లాగా ప్రైవేట్ హాస్పిటల్ రన్ చేస్తూ మేము ఈ సేవలని అందజేయగలుగుతున్నాం. అది నాకు అతి సంతృప్తి కలిగించే ముఖ్యమైన విషయం.
మహాత్మా గాంధీలో ట్రస్ట్ కూడా ఉంది, బస్ కూడా అలాట్ చేసి రూరల్ వెళ్తూ ఉంటారని నేను కొంచెం విన్నాను సార్. దాని గురించి కొంచెం బ్రీఫ్గా చెప్పగలుగుతారా?
ఇది చాలా ముఖ్యమైన ఇనిషియేటివ్ మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్లో చేయటం జరిగింది. 2018లో 1,50,00,000 ఖర్చు పెట్టి ఒక బస్సు తయారు చేసి దాంట్లోనే క్యాన్సర్ చికిత్సా విధానాలు కాకుండా తొలి దశలలో క్యాన్సర్ని విలేజ్కి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి రిస్క్లో ఉన్న పేషెంట్స్ని మనం ఐడెంటిఫై చేసి వాళ్ళని మనం స్క్రీన్ చేసి, అంటే స్మోక్ చేసేవాళ్ళు, టొబాకో నమిలేవాళ్ళు, ఆల్కహాల్ తీసుకునేవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, వీళ్ళందరికీ కూడా విలేజెస్లోనే స్క్రీనింగ్ పరీక్షలు చేసి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వేరియస్ ఎన్జిఓస్ హెల్ప్తో వాటిని మళ్ళీ క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకొచ్చి ఈ ఆరోగ్యశ్రీ స్కీమ్లోను, లేదంటే శ్రేయా క్యాన్సర్ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థ మా హాస్పిటల్లో పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళు చేసే ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్స్లో సిఎస్ఆర్ ఫండ్స్తో, ఇండివిజువల్ డోనర్ హెల్ప్తో వాళ్ళందరికీ కూడా మార్జిన్ ఫండింగ్ చేయించి చాలామంది పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఫ్రీగా కూడా సపోర్ట్ చేసి మేము చేయటం జరుగుతూ ఉంది. అంటే కుదిరినంత వరకు ఏ పేషెంట్ అయినా క్యాన్సర్ హాస్పిటల్ గేట్లోకి వచ్చిన తర్వాత డబ్బులు లేని కారణం చేత వాళ్ళకి ట్రీట్మెంట్ అందకుండా వాళ్ళు బయటికి వెళ్ళిపోయే పరిస్థితి లేకుండా మాకు తగినంత ప్రయత్నం, పూర్తి ప్రయత్నం మేము ఈ రోజు వరకు చేస్తూ ఉన్నాం.